హలో అండి అందరికీ. ఈరోజు అయితే మా ఊర్లో ముత్యాలమ్మ పండగ. ముత్యాలమ్మ పండగ మా ఊర్లో అయితే టూ డేస్ జరుగుతుందండి. ముత్యాలమ్మ జాతరకి మేమైతే ఈవినింగ్ బయలుదేరుతామండి. ఇంట్లో అయితే మార్నింగ్ పూజలు కంప్లీట్ అయ్యాయి. గుడి దగ్గర అయితే మేమైతే కోడిని కోసుకొని వచ్చాము. ఇంట్లో వంట అయితే ప్రిపేర్ చేసుకున్నాను. వంట కంప్లీట్ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ చేసి మేము ఈవినింగ్ గుడికి అయితే బయలుదేరుతాము. చూ అసలు గుడి దగ్గర అయితే చాలా చాలా బాగుంటుందండి. కన్నుల పండుగగా ఉంటుందండి. లైట్లతో జిగేలు జిగేలమని చాలా మంది వస్తారండి. ఇక్కడ ప్రభలు కూడా కడతారండి. చూడండి గుడి దగ్గర మీకు అమ్మవారు కూడా కనిపిస్తుంది చూడండి. చూడండి ఇక్కడైతే అమ్మవారు ఉండి ఉందండి. ఇక గుడి వెనుక భాగంలో చూడండి లైట్లతో అయితే జిగేలు జిగేలమని ఇక్కడ బోనాలు అయితే ఊరేగింపుతో తీసుకొస్తున్నారండి. గుడి బయట భాగంలో అయితే ఇక షాపులు అండి. అసలు ఎంత అందంగా కనిపిస్తాయి అన్నీ ఏది చూసినా కొనాలనిపిస్తుంది. చిన్న షాపింగ్ అయితే చేసాము. లేడీస్ ఐటమ్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay, thank you.